హాయ్ అండి, పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పెసరపప్పును 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. మాది పొట్టు పెసరపప్పు కాబట్టి కడిగి పెట్టుకున్నాను. అందులోనికి అల్లం, గ్రీన్ చిల్లీ, జీలకర్ర, సాల్టు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకోండి. మరీ మెత్తగా వద్దండి, కొంచెం బరకగానే బాగుంటుంది. తర్వాత ఈ మిశ్రమంలోనికి జీలకర్ర, ఆనియన్స్ ఈ రెండు వేసుకొని బాగా కలుపుకోండి. ఆనియన్స్ బాగా కలిసిన తర్వాత ప్యాన్పై ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. పెసరట్టు కదండి, బాగా కాలుతుంది. దీనిపై ఈ పెసర పిండిని వేసుకొని ఇలా దోశలా చేసుకోవాలి. దోశ అంత పలుచగా కాకుండా ఇది అట్టు కాబట్టి కొంచెం మందంగానే పెట్టుకోండి, బాగుంటుంది. మరి దోశలా పలుచగా చేసినా గట్టిగా అయిపోతుంది, కొంచెం మందంగా పెట్టుకోండి. ఈ మధ్య మధ్యలో ఆనియన్స్ చాలా బాగుంటుందండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకోండి. చుట్టూ ఆయిల్ వేస్తే అట్టు కదండి, కొంచెం క్రిస్పీగా బాగా కాలుతుంది. మధ్యలో కూడా కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర పైన చల్లుకోండి. ఇలా కాలిపోయిన తర్వాత దోశని తిరగేయండి. ఎలా కాలిందో చూడండి. ఇప్పుడు చూడండి ఎంత రెడ్గా రోస్ట్ అయిందో. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. అయిపోయిందండి, దోశ రెడీ. ఇప్పుడు ఈ దోశని ప్లేట్లోనికి తీసుకోండి. మీ దగ్గర ఏ చట్నీ ఉన్నా ఓకే. మా దగ్గర టమాటా చట్నీ ఉంది, దాంతో వేసుకున్నాము. చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. బాయ్ అండి.